Audio Jungle.
Hi అండి, నేను ఒక NTR అభిమానిని. కానీ ఇప్పుడు అరగంట క్రితం పవన్ కళ్యాణ్ గారి అజ్ఞాతవాసి టీజర్ చూశాను. బాబా బాబా ఏముందండి, hats off to Trivikram sir and Pawan Kalyan sir. సూపర్గా ఉందండి టీజర్ మాత్రం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే అది అని నిరూపించేలాగుంది ఆ టీజరు. కేవలం ఐదు గంటల్లోనే ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల వ్యూస్, మూడు లక్షల లైకులు, ఇరవై నాలుగు వేల కామెంట్లు. కే ఇది ఈ యొక్క రికార్డు బాలీవుడ్ వాళ్ళు కూడా ఇంతవరకు కొట్టలేదని నా అభిప్రాయం. పవర్ స్టార్ గాని ఘనత ఏందో ఇంకొకసారి ఈ సినిమా రూపంలో మనకి అర్థమైందనమాట. నేను టీజర్ గురించి నాలుగే నాలుగు మాటలు మాట్లాడతానండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి సాంగ్, మధుర అనే సాంగ్ ఎలా ఉందండి సాంగ్, అసలు సూపర్గా ఉంది. నైస్ సాంగ్, మెలోడీ సాంగ్, సూపర్గా ఉందండి. సాంగ్తోనే సినిమా సగం హిట్ అయిపోయిందని మనకు అర్థమవుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ సీను, ఫ్లైట్ అలా పైన వెళ్తుంటే కాల్ మోకాల మీద కాలు పెట్టి ఇట్లా వస్తాడు. ఆ సినిమా ఆ సీన్ ఏముందండి అసలు, ఆ సీన్ ఆ ఇంకా చెప్పే పని లేదండి. అదొక పాయింట్. మూడో పాయింట్ వచ్చేసరికి ఫైట్స్. ప్రతి సినిమాలో కొన్ని కొన్ని సినిమాల్లో బీభత్సంగా ఉంటాయి, కొన్ని సినిమాల్లో ఇంకో రకంగా ఉంటాయి. కానీ ఈ సినిమాలో మొత్తం చాలా డిఫరెంట్, ఎవరు ఊహించలేనంత విధంగా మన త్రివిక్రమ్ గారు ఫైట్స్ అనేది చేపించడం జరిగింది. అదొకటి. ఇంకొకటి లాస్ట్ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఎక్స్ప్రెషన్స్ సూపర్గా ఉన్నాయండి. కామెడీ, సీరియస్, సిగ్గు, ఇలాగా ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్తో NTR ఫ్యాన్స్నే కాదు అందరి ఫ్యాన్స్ని ఆకర్షించాడండి. Once again hats off to Pawan Kalyan sir. Last point ఏంటంటే పవన్ కళ్యాణ్ వెనుకాల అఘోరాలు ఏంటండి ఆ సీను. పవన్ కళ్యాణ్ వెనుకాల అఘోరాలు అలా నడుచుకుంటూ వస్తుంటే నిజంగా power star Pawan Kalyan real లైఫ్లో ఎలా ఉంటారో ఈ సినిమాలో ఎలా ఉన్నారో రెండింటికి కంపేర్ చేస్తే సూపర్గా ఉందండి. నిజంగా ఈ సినిమా పెద్ద రెండు వేల పద్దెనిమిదిలో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అవ్వాలని ఒక NTR అభిమానిగా నేను కోరుకుంటున్నాను. Once again hats off to Trivikram sir and all the best to Pawan power star Pawan Kalyan గారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.